Welcome back to Naidu Exam Warriors YouTube channel. ఇంకెవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకి ఆంధ్రప్రదేశ్లో గ్రామ సచివాలయాలలో యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. టోటల్గా 1896 పోస్టులు అయితే ఉన్నాయి. వీటికి సంబంధించి మనకి 31 డిసెంబర్ 2023వ తేదీన మెయిన్ ఎగ్జామ్ సిబిటి అయితే జరగనుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అయితే జరగనుంది. వీటికి సంబంధించి 2024లో నూతన సంవత్సరంలో మీరంతా కూడా ఉద్యోగం సాధించాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ యొక్క యానిమల్ హస్బెండరీ ఎగ్జామ్కి సంబంధించి మీరు ఎంతో కష్టపడ్డారు. 2 సంవత్సరాల నుంచి కష్టపడిన వాళ్ళు కూడా ఉన్నారు నాకు తెలుసు. అంటే 2020లో నోటిఫికేషన్ అయిపోయిన తర్వాత ఇంకా పోస్టులు ఉన్నాయి, మనం ఎలాగైనా సాధించాలని చెప్పేసి చాలామంది కోర్సులు జాయిన్ అయ్యారు. వాళ్ళందరూ ఎలాగైనా ఉద్యోగాలు సాధించాలనుకున్నారు. 5,000 6,000 పోస్టులు ఉంటాయి అనుకున్నాం. ఎట్టకేలకు మనకి నోటిఫికేషన్ వచ్చింది. 1896 పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఉత్తరాంధ్ర అయితే కావచ్చు, పశ్చిమ మరియు తూర్పుగోదావరి జిల్లాలకైతే తీవ్రమైన మొండి చేయి కూడా కనిపించింది. అయినా కూడా పట్టు వీడని విక్రమార్కుల్లా ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ పెట్టారు. ఎవరు కూడా అప్లికేషన్ పెట్టకుండా లేరు. ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ పెట్టారు. వాళ్ళకి సాధ్యమైనంత వరకు కూడా బాగా చదివారు, సాధ్యమైనంత వరకు కూడా రివిజన్ చేశారు, సాధ్యమైనంత వరకు కూడా టెస్టులు రాశారు. అయితే ఏదేమైనప్పటికీ కూడా మనం ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో ఇదంతా ఒక ఎత్తు, ఆ ఎగ్జామ్ 2 గంటల 30 నిమిషాలు అనేది ఒక ఎత్తు. అయితే ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏమిటంటే సీనియర్స్ కోసం కాదు, జూనియర్స్ కోసం చేస్తున్నా. ఎందుకంటే యానిమల్ హస్బెండరీ మన వరకు మనలో చాలామంది మన వాళ్ళు టెస్టులు అయితే రాస్తున్నారు, మన దగ్గర చాలా వరకు కంటెంట్ అయితే పొందారు. వాళ్ళందరినీ నేను అబ్జర్వ్ చేసినాక వాళ్ళు ఇప్పుడిప్పుడే ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు, 18 సంవత్సరాలు నిండిన వాళ్ళే ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు, ఇది వరకు ఏ విధమైన ప్రభుత్వ ఉద్యోగాలకి చదవని వాళ్ళు కూడా ఇప్పుడు ఇవైతే రాస్తున్నారు. వాళ్ళందరూ కూడా పాపం లెర్నర్స్, వాళ్ళకి మిగతా వాళ్ళతో పోల్చుకుంటే అంత అవగాహన ఉండదు. వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నా. అలాగే చాలామంది మనకి ఇక్కడ గోపాలమిత్ర సోదరులు అయితే కావచ్చు, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్లో వెయిటేజ్ మార్కులతో వాళ్ళైతే చాలామంది ఎగ్జామ్స్ అయితే రాస్తున్నారు. అంటే ఆల్రెడీ వాళ్ళంతా కూడా ఫీల్డ్లో కష్టపడే వాళ్ళకు కూడా అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఎగ్జామినేషన్ పైన అంత అవగాహన లేదు, కష్టపడి అయితే చదివారు, సబ్జెక్ట్ ఉంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ గోపాలమిత్ర ఉన్నారు, మనకంటే ఎక్కువ సబ్జెక్ట్ ఉంటుంది వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు ఫీల్డ్లో ఉంటారు. ఆ ఫీల్డ్లో వాళ్ళు నేర్చుకున్నటువంటి సబ్జెక్ట్ని ఎగ్జామ్ రూపంలో మనం అటెంప్ట్ చేయడం కూడా ఒక సామర్థ్యమే. సో దీనికి సంబంధించి మీరు ఏ విధమైన పొరపాట్లు చేయకూడదు, ఉన్న దాంట్లో బెస్ట్గా మనం ఇవ్వాలని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. దీనికంటే ముందుగా ఇంకెవరైనా టెస్టులు రాయకపోతే కనుక టెస్టులు రాయండి. మిగిలి ఉన్న ఈ 1-2 రోజులు మీరు 30 తేదీన అయితే ఇంకేమీ చేయొద్దు. 28, 29 అయితే మాత్రం మీరు సాధ్యమైనంత వరకు కూడా టెస్టులు రాయండి. మీ అందరి కోసం 199 రూపాయలకే తీసుకురావడం జరిగింది. ఏమైనా డౌట్స్ ఉంటే ఈ స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. ప్లే స్టోర్లో Naidu Exam Warriors mobile యాప్ను అయితే డౌన్లోడ్ చేసుకోండి. అయితే యానిమల్ హస్బెండరీ ఎగ్జామ్కి సంబంధించి అసలు ఎగ్జామ్ రోజు ఏం జరుగుతుంది ఏంటనేది ఒకసారి మనం చూద్దాం. ఎగ్జామ్ మనకి 9:30 అయితే ప్రారంభమవుతుంది. 9:30 నుంచి 12 గంటల వరకు అయితే ఎగ్జామ్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క హాల్ టికెట్ అలాగే ఆధార్ కార్డు అయితే పట్టుకెళ్ళండి. హాల్ టికెట్లో మీ సిగ్నేచర్ కానీ మీ ఫోటో కానీ సరిగా కనిపించకపోతే 3 పాస్పోర్ట్ సైజు ఫోటోలు తీసుకోండి. 3 పాస్పోర్ట్ సైజు ఫోటోలు తీసుకొని ఆ ఫోటోలకి గెజిటెడ్ ఆఫీసర్ చేత సంతకం పెట్టించుకొని అయితే తీసుకువెళ్ళండి. ఏదైనా స్క్రైబు ఇటువంటి వారు ఎవరైనా కావాలంటే గంట ముందే మీరు వెళ్ళండి, మిగతా వాళ్ళతో పోల్చుకుంటే అక్కడైతే ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. సరే, ఎగ్జామ్ స్టార్ట్ అయిపోయింది అనుకుందాం. మిగతా ప్రాసెస్ ఏదైతే ఉందో ఆల్రెడీ నేను వీడియో చేశాను కాబట్టి ఎక్కువగా చెప్పను. ఎగ్జామ్ స్టార్ట్ అయిన తర్వాత మీ కంప్యూటర్ ముందు మీరు చెక్ చేసుకుంటారు, అంతా ఓకే కాదా. మీకు తెలియకపోయిన ఇబ్బంది లేదండి, అక్కడ ఉన్నటువంటి ఇన్విజిలేషన్స్ ఉంటారు, వాళ్ళు సార్ని అయితే అడగండి, వాళ్ళు కంప్లీట్గా మీకైతే ఎలా అటెంప్ట్ చేయాలి ఏంటనే చెప్తారు. క్వశ్చన్స్ ఇవేమి చెప్పరు, కానీ కంప్యూటర్ గురించి అయితే వాళ్ళు మీకు చెప్తారు. లేదంటే మనకి ఈ యొక్క డిపార్ట్మెంట్ సైట్లో కూడా ఒక టెస్ట్ ఉంది, శాంపిల్ టెస్టు. ఆ టెస్ట్ను కూడా మీరైతే అందరూ కూడా రాయండి. నేనైతే లింక్ ఇస్తాను ఎవరికైనా తెలియకపోతే. Okay, clear. ఈ యొక్క డిసెంబర్ 31 జరగబోయే ఎగ్జామ్ గురించి మనం మాట్లాడుకుంటే ఫస్ట్ మీ అందరికీ కూడా సిస్టంలో పేపర్ ఓపెన్ అవుతుందండి. పేపర్ ఓపెన్ చేయగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్స్ట్రక్షన్స్ని మీరు క్లియర్గా చదవండి. ఆ సిస్టమ్ పైన మీ ఫోటో మీ పేరు కరెక్ట్గా సరిపోయాయో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఇన్విజిలేషన్కి చెప్పండి, వాళ్ళు సరి చేస్తారు. ఓకేనా? దాని తరువాత మీకు పేపర్ ఓపెన్ అయిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఒక్కసారి వినండి. మీ అందరికీ తెలిసిన విషయమే, పేపర్ వచ్చేసి 150 ప్రశ్నలు ఉంటాయండి. 150 ప్రశ్నలు, 150 మార్కులు. ఓకే, ఇది మీ అందరికీ తెలిసిన బేసిక్. ఇందులో 50 మార్కులు పార్ట్ ఏ, అంటే పార్ట్ ఏ వచ్చేసి జిఎస్, 100 మార్కులు మనకి కోర్ ఉంటుందండి, అంటే సంబంధిత సబ్జెక్ట్ అయితే మనకి 100 మార్కులు అయితే ఉంటుంది. చాలామంది ఏమంటారంటే ఫస్ట్ మనం పార్ట్ ఏ చేయాలా, పార్ట్ బి చేయాలా, ఇటువంటి ప్రశ్నలు అడుగుతున్నారు. ఒకటి వినండి, వీడియో అంతా చూడండి, లాస్ట్లో మీకు ఏం నచ్చితే అదే చేయండి. నేను చెప్పిందే చేయమని నేను చెప్పను, కానీ నాకు అవగాహన ఉన్నంత వరకు ఎవరైనా నీడీ పీపుల్ ఉంటే వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. మనకి ఇక్కడ కోర్ 50 కదా, పార్ట్ ఏ 50 కదా, ఇక్కడ ఫస్ట్ కోర్ చేయాలా పార్ట్ బి చేయాలి, ఇటువంటి ఆలోచనలు ఏమీ వద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పేపర్ చూడగానే 1 నుంచి 150 వరకు చూసుకొని వెళ్ళిపోండి. 150 ప్రశ్నలు చదవమని నేను చెప్పట్లేదు. కంప్లీట్గా పార్ట్ ఏ మీరు అసలు చదవలేదు అనుకోండి, డైరెక్ట్ పార్ట్ బికి వెళ్ళిపోండి, 51 నుంచి వెళ్ళిపోండి, నేను కాదన్ను. కానీ ఆన్సర్ చేసే విధానం అయితే నేను చెప్తాను. మీ అందరికీ తెలిసిందే, సరైన సమాధానానికి ఒక మార్క్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి 3 తప్పు సమాధానాలకి ఒక మార్కు నెగిటివ్, మీ అందరికీ తెలిసిందే. ఎక్కువ ఇక్కడ డౌట్స్ అయితే అడుగుతున్నారు. అయితే నెగిటివ్ మార్క్స్ ఏం చేయాలి సార్, మేము ఎక్కువ నెగిటివ్ పెట్టేస్తాను ఏం చేయాలని. నెగిటివ్ ఎక్కువగా ఎవరు పెడతారంటే ప్రిపరేషన్ తక్కువ ఉన్నవాళ్ళు, నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ లేని వాళ్ళు, అలాగే నెంబర్ ఆఫ్ టైమ్స్ టెస్ట్ సిరీస్ని ఫాలో అవ్వని వాళ్ళే ఎక్కువ తప్పులు పెడతారు. సో అయితే ఆ ఎగ్జామ్లో ఉన్నటువంటి 150 నిమిషాలు 150 ప్రశ్నలు మనం ఎలా పోవాలి ఏంటనేది మనం చూసుకుంటే, ఎగ్జామ్ ప్రారంభమైనప్పుడు మీరు చూడండి టోటల్గా 150 ప్రశ్నలు ఉన్నాయి కదా, 150 కూడా ఒకేసారి చూస్తూ ఆన్సర్ చేస్తూ వెళ్ళాలి. అంటే జనరల్గా చాలామంది ఏం ఆలోచిస్తారంటే పేపర్ను మొత్తం మనం చూద్దాం, 150లో మనకు వచ్చినవి ఎన్ని ఉన్నాయి, మనకు రానివి ఎన్ని ఉన్నాయో చెప్పేసి ఒక దగ్గర లెక్కేసుకుంటారు. అక్కడ వైట్ పేపర్ ఇస్తారు కదా, ఆ వైట్ పేపర్లో లెక్కేసుకుంటారు. అసలు మనం అన్నీ పెట్టేద్దామా, సగమే పెట్టేద్దామా, లేదంటే వచ్చినవి మాత్రమే పెడదామా. సరే వచ్చినవి ఎక్కువ ఉన్నాయా, వచ్చినవి ఎక్కువ ఉంటే ఓకే, వచ్చినవి ఎక్కువ లేవు కదా, మరి మనకు వచ్చిన వాటితో ఉద్యోగం వస్తుందా అని చెప్పేసి మీరు ఆలోచించి మనకి తక్కువే వచ్చాయి, మనకు 45 వచ్చాయి, ఈ 45కి ఎట్ట వస్తుంది ఉద్యోగం, రాదా అని చెప్పేసి మీలో మీరు ఆలోచించుకొని చేసే పొరపాటు ఏంటంటే 150కి 150 కూడా మీరు పెట్టేయడం జరుగుతుంది. సో మీరేం ఆలోచించాలంటే మీరంతా కూడా బాగా ప్రిపేర్ అయ్యారు, కష్టపడి చదివారు, రివిజన్ చేశారు, ఎగ్జామ్కి వెళ్ళారు. మీరే ఆ పేపర్ని రాయలేకపోతే ఇంకెవరూ రాయలేరు. ఆ థాట్తో మీరు ఉండాలి. ఆ థాట్తో మీరు ఉండడం వల్ల 5 నుంచి 10 మార్కులు మీకు ఎక్స్ట్రాగా వస్తాయి. మీ యొక్క ఆలోచన విధానము ఆ రకంగా మారుతుంది. అంతేగాని టోటల్గా పేపర్ ఏంటి ఇంత కష్టంగా ఉంది, మనం చేయగలమా లేదా, మనకు వచ్చినవి ఎన్ని ఉన్నాయి, రానివి ఎన్ని ఉన్నాయి, మనం చదివినవి ఎన్ని ఉన్నాయి, చదవనివి ఎన్ని ఉన్నాయి, ఇటువంటి ఆలోచనలు ఏమీ వద్దు. మీరు పేపర్ ఓపెన్ అవగానే ఇన్స్ట్రక్షన్ చదువుతారు. ఇన్స్ట్రక్షన్ చదివిన వెంటనే ఎగ్జాంపుల్ చూడండి, క్వశ్చన్ 1 మీరు చూశారు, చదివారా, మీకు వచ్చా, గన్ షాట్గా మీకు వస్తే పెట్టేయండి ఆన్సర్. గన్ షాట్గా వస్తే ఒకటి పెట్టేయండి, అయిపోయిందిగా. సెకండ్ చూడండి క్వశ్చన్ నెంబర్ 2, గన్ షాట్గా మీకు తెలిస్తే పెట్టండి. థర్డ్ చూడండి, గన్ షాట్గా తెలిస్తే మీకు పెట్టండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే 1 నుంచి 150 వరకు కూడా వరుసగా మీరు చేసుకొని వెళ్ళిపోవాలి. ఫస్ట్ అటెంప్ట్ అంటే మీరు ఎగ్జామ్ని 3 అటెంప్ట్లో పెట్టేటట్టు మీరు ప్లాన్ చేసుకోవాలి. అది ఎలా ప్లాన్ చేసుకోవాలంటే ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా, మీకు ఒక వైట్ పేపర్ ఇస్తారండి. ప్రతి ఒక్కరికి కూడా రఫ్ షీట్ అని చెప్పేసి ఒక వైట్ పేపర్ అయితే ఇస్తారు. ఆ వైట్ పేపర్లో మీరు ఏం చేస్తారంటే గన్ షాట్ బిట్స్ ఉన్నాయి కదా, ఒకటి మీకు 100% తెలుసు, రైట్ ఆన్సర్ నో డౌట్, ఒకటి పెట్టారు కదా, దీని గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. రెండు మీరు చదివారు, మీరు ఆన్సర్ గుర్తించగలరు, కానీ ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. రెండు ఆప్షన్లు ఏదో ఆన్సర్ అని మీకు కనిపిస్తుంది, దానికి మీకు నచ్చింది ఏదో ఒకటి ఒక గుర్తు పెట్టుకోండి. క్వశ్చన్ నెంబర్ 2 నేనైతే ఇలా పెట్టుకుంటా, స్టారు. స్టార్ అంటే ఏంటి? ఖచ్చితంగా మనం నెక్స్ట్ చూడాలిరా, ఖచ్చితంగా స్టార్ ఉన్న బిట్ని 100% మళ్ళీ మనం చూడాలి. ఎందుకంటే రెండాటిలో ఏదో ఆన్సర్ ఉంది కాబట్టి మనం 100% రిస్క్ చేయొచ్చు. అలాగే థర్డ్ క్వశ్చన్ ఉంది. థర్డ్ క్వశ్చన్ కూడా ఇదేం చేశారంటే ఒకటిని మాత్రం ఎలిమినేట్ చేయగలుగుతున్నారు, మూడాటిలో ఆన్సర్ ఉంది. దీనికి ఒక కోడ్ పెట్టుకోండి, థర్డ్ దానికి ఒక 2 స్టార్లు ఇలాగా పేపర్ మీద పెట్టుకోండి. అలాగా 1 నుంచి 150 వరకు వెంటనే చేయగలిగేవి ఎన్ని ఉన్నాయో అవన్నీ అని పెట్టేయండి. 35 వస్తాయా, 40 వస్తాయా, ఎన్ని వస్తాయి అనేది తర్వాత విషయం. ఫస్ట్ అటెంప్ట్లో మీరు చేయగలగాలి. సెకండ్ అటెంప్ట్ ఏం చేశారు, ఇక్కడ రఫ్ పేపర్ తీసుకున్నారు కదా, ఈ రఫ్ పేపర్లో మీరు క్లియర్గా రాసుకున్నారు ఏంటి, నెక్స్ట్ మనం ఏ క్వశ్చన్కి వెళ్ళాలిరా, రెండో క్వశ్చన్కి వెళ్ళాలిరా. రెండో క్వశ్చన్లో మనం ఏం చేయాలి, ఇక్కడ మనం ఆల్రెడీ దానికి ఒక కోడ్ పెట్టుకున్నాం, రెండాటిలో ఒక ఆన్సర్ ఉంది. సో రెండు ఆల్రెడీ ఎలిమినేటెడ్, ఒక రెండాటిలో ఆన్సర్ గుర్తించడం తేలికే కదా. అప్పుడు మీరు అనాలిసిస్ చేస్తారు, ఆ రెండాటిలో సరికానిది ఏంటనే ఉద్దేశంతో మీరు ఆలోచన చేస్తారు. అలా చేయడం వల్ల సరికానిది కూడా మీరు ఎలిమినేట్ చేస్తే సరైనది వస్తుంది. సరైనదని మీకు అనిపించకపోయినా అది రైటా ఇది రైట్ అని చెప్పేసి అనిపించినా 100% మీరు పెట్టేయండి ఆన్సరు. ఓకే, మూడాటిల్లో ఏదో ఒకటి ఆన్సర్ ఉన్నదాన్ని కూడా మీరు ట్రై చేయండి. అంతేగాని కటాఫ్ పెరిగిపోతుందేమో, ఉద్యోగం వస్తుందా రాదా అనే ఆలోచనతో ఎవరు కూడా అసలు ఏమీ తెలియకుండా 4 ఆప్షన్లో అది అసలు మీకు తెలీదు, మీరు చదవలేదు, ఇప్పుడు కొంచెం వినలేదు, అయినా కూడా ఏదో ఒకటి పెడితే జాబ్ వచ్చేద్దంటే అటువంటి ఒక 30 పెడితే మీరు పెట్టిన 10 మార్కులు పోతాయి. ఆ ప్రభావం అనేది మీ రిజల్ట్ పైన చూపిస్తుంది. కాబట్టి ఈ నెగిటివ్ మార్క్స్కి ఏమీ లేదంటే అసలు నెగిటివ్ మార్క్స్ అనేవి ఎందుకు వస్తాయి మీకు తెలియనివి మీరు పెట్టకండి. కాంపిటీషన్ అనేది ఉంది అనేది ఎంత నిజమో కాంపిటీషన్ అనేది లేదు అనేది కూడా అంతే నిజం. అంటే ఉన్న వాళ్ళకి చాలా ఎక్కువ కాంపిటీషన్ ఉంది, లేని వాళ్ళకి అసలు కాంపిటీషన్ లేదు. రాయలసీమ జిల్లాలకి కాంపిటీషన్ చాలా తక్కువ ఉంది. ఎవరెవరో చెప్తారు, అయ్యో బాబు 70 రావాలి, 80 రావాలి, 100 రావాలి, లేకపోతే ఉద్యోగం రాదు అనేది మీరు ఏమీ పట్టించుకోవద్దు. మీ ప్రిపరేషన్ తగ్గట్టుగా మీరు ఏదైతే చదివారో దాన్ని మీరు పర్ఫెక్ట్గా అక్కడ అటెంప్ట్ చేయండి. అక్కడ ప్రజెంటేషన్ పైన మీ ఉద్యోగం అనేది ఆధారపడి ఉంటుంది. అందరూ చదువుతారు, అందరూ అన్ని ఏరియాస్ కవర్ చేస్తారు, కానీ ఉద్యోగం కొంతమందికే వస్తుంది. దానికి రీజన్ ఏమిటి? ఆ డే ఆ 2.5 గంటలని ఎవరైతే పర్ఫెక్ట్గా స్వేచ్ఛగా ఆలోచించి ఎవరైతే ప్రజెంటేషన్ ఇస్తారో వాళ్ళకే ఉద్యోగం వస్తుంది. సో మీరేం చేయాలంటే మీకు క్వశ్చన్ పేపర్ మొత్తం 40 తెలుసు అనుకోండి, 40 పెట్టండి, 40 కూడా ఉద్యోగం వస్తుంది. ఇక్కడ 52.5 కటాఫ్లు ఇవేం కాదు, ఎవరికైనా ఉద్యోగం వస్తుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, మీకు రానప్పుడు పెడితే ఏమవుతుంది, ఇంకొన్ని మార్కులు పోతాయి. రానప్పుడు పెడితే ఖచ్చితంగా ఇంకొన్ని మార్కులు పోతాయి. కాబట్టి మీకు 60 వస్తే 60 పెట్టండి, 50 వస్తే 50 పెట్టండి, 70 వస్తే 70 పెట్టండి. అలాగే ఏ క్వశ్చన్ అయినా ఒకదానికి 2 ఆప్షన్లు ఏవైనా మీకు కనిపిస్తే వాటిపైన కూడా రిస్క్ చేయండి. పూర్తిగా తెలియని వాటికి జోలికి వెళ్ళకపోవడమే మంచిది. అంతేగాని నెగిటివ్ రాకన్నా వెళ్ళాలంటే ఏం చేయాలి, ముందే మనం ఒక 75 నుంచి 80, 100, 90 కటాఫ్ని మనం ముందే నిర్దేశించుకొని ఎగ్జామ్కి వెళ్ళామనుకోండి, ఆ పేపర్ కాస్త కఠినంగా ఉందనుకోండి, ఎలాగైనా మనం 90 తెచ్చుకోవాలని చెప్పేసి 120 పెడితే 90 వస్తాయేమో అని చెప్పేసి వచ్చినవి రానివి అన్నీ కలిపి 90 120 పెట్టారంటే ఎవరు లాస్ అవుతారు? అలా పెట్టిన వాళ్ళే లాస్ అవుతారు. గుర్తుపెట్టుకోండి, నెగిటివ్ మార్క్స్ని ఎవరైతే ఎక్కువగా తగ్గించగలుగుతారో వాళ్ళే పాజిటివ్లో ఉంటారు, ఉద్యోగం వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. చాలామందిని మన రిజల్ట్ చూద్దాం, 70 నుంచి 80 రైట్లు పెడతారు, మిగతా 150 కూడా పెట్టేస్తారు, అది లెవెల్ అయిపోతుంది. ఒక 65, 67 రైట్లు పెట్టుకున్నవాడికి అక్కడ ఉద్యోగం వచ్చే సందర్భాలు ఉంటాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ 2 గంటల 30 నిమిషాలని పాజిటివ్గా ఉండండి. ఎలాగున్న పేపరు నేనే బెస్ట్ అనే థాట్తో మీరు ఉండండి. ఎలాగున్నాయండి పేపర్లో 10 మాత్రమే వచ్చినట్టు మీకున్నాయా, అందులో మీరే బెస్ట్. ఎందుకంటే మీరు బాగా చదివారని మీకు నమ్మకం ఉంది కాబట్టి. ఏ పేపర్ ఎలాగ ఇచ్చాడు ఏంట్రా, నేనేం చదివాను, పేపర్ ఎలాగ ఇచ్చాడంటే రాష్ట్రం మొత్తం అదే చదివారు, రాష్ట్రం మొత్తం అదే పేపరు. సో నువ్వెందుకు బాధపడ్డావు? దాంట్లో ఉన్న దాంట్లో బెస్ట్ ఇస్తేనే ఉద్యోగం వస్తుంది కదా. 150 మార్కులతో తెస్తేనే ఉద్యోగం ఇస్తున్నాను ఏమైనా మనకి చెప్పిందా వెబ్సైట్? ఏమైనా ఏం చెప్పలేదు. ఉన్న వాటిలో ఎవరు బెస్ట్ ఉంటే వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చేస్తామని క్లియర్గా నోటిఫికేషన్లో చెప్పింది. సో మీరు కాన్సన్ట్రేషన్ చేయాల్సింది ఏంటంటే ఉన్న వాటిలో బెస్ట్గా మీరు రాయడమే. సో ఎవరు కూడా ఫియర్ వద్దు. 30వ తేదీ నుంచి ఎవరు కూడా ఇంకా పుస్తకాలు చదవద్దు, ప్రశాంతంగా ఉండండి, ఎగ్జామ్ టైంకి వెళ్ళండి. I wish you all the best. ఇంకెవరైనా టెస్టులు రాయకపోతే మాత్రం మీకు ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. I wish you all the best. Thank you.